గ్రామీణ ప్రాంతాల్లోని పని లేక ఇంటి వద్దే ఉంటున్న ప్రజలకు ఉపాధి కల్పించే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ పథకం కింద సంవత్సరానికి 100 రోజుల పని కల్పిస్తారు. దేశవ్యాప్తంగా అమలవుతున్నప్పటికీ ఒక్కో రాష్ట్రంలో కూలీ రేట్లు వేర్వేరుగా ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం మాత్రం దేశవ్యాప్తంగా రోజువారీ కూలీగా 307 రూపాయలను చెల్లించాలని నిర్దేశించింది. ఇటీవల కూలీ రేటును 300 నుంచి 307 రూపాయలకు పెంచుతూ ఉత్తర్వులు జారీ చేసింది. అయితే చాలామంది కూలీలకు ఈ మొత్తం అందడం లేదని ఆరోపణలు వస్తున్నాయి. కూలీ డబ్బులు 307 రూపాయలు అని చెబుతున్నా కనీసం 200 కూడా ఇవ్వడం లేదని తెలంగాణలో ఉపాధి హామీ కార్మికులు వాపోతున్నారు. దీనిపై అధికారులు స్పందిస్తూ పనిని బట్టి కూలీ చెల్లిస్తామని చెబుతున్నారు. ఈ బేతంబేలా తెలంగాణ గ్రామీణాభివృద్ధి పంచాయతీరాజ్ శాఖ ఉపాధి హామీ పథకం కార్మికులకు పని ప్రదేశాలలో అన్ని సౌకర్యాలు కల్పించాలని జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేసింది. ముఖ్యంగా వేసవి ఎండల తీవ్రతను దృష్టిలో ఉంచుకుని ఉదయం 10 గంటలలోపు, సాయంత్రం 4 గంటల తర్వాత మాత్రమే పని కల్పించాలని ఆదేశించింది. కార్మికులందరూ నిర్ణీత సమయానికి పని ప్రదేశాలకు చేరుకునేలా అవగాహన కల్పించాలని, పని ప్రదేశం 5 కిలోమీటర్ల కంటే ఎక్కువ దూరంలో ఉంటే నోటిఫైడ్ కూలీ రేటులో 10% అదనంగా చెల్లించాలని అధికారులు తెలిపారు. పని ప్రదేశంలో టెంట్ వేయాలని, ప్రతి కార్మికుడికి 5 లీటర్ల తాగునీరు, ప్రథమ చికిత్స కిట్ అందుబాటులో ఉంచాలని, ORS ప్యాకెట్లు ఇవ్వాలని, కార్మికులు అనారోగ్యానికి గురైనా లేదా ప్రమాదానికి గురైనా వెంటనే సమీపంలోని ఆసుపత్రికి తరలించాలని అధికారులు స్పష్టం చేశారు. ఈ ఆర్థిక సంవత్సరంలో కార్మికులు రోజుకు నిర్ణీత పరిమాణంలో పనిచేస్తే కేంద్రం నిర్ణయించిన 307 రూపాయలు కూలి చెల్లించాలని సూచించారు. ఉపాధి హామీ పథకం అమలులో సమస్యలను తెలియజేయడానికి ప్రభుత్వం హైదరాబాద్లో ఒక సహాయ కేంద్రం ఏర్పాటు చేసింది. కార్మికులు 1800 200 1001 టోల్ ఫ్రీ నంబర్కు ఫోన్ చేసి తమ సమస్యలను తెలియజేయవచ్చు.